నమస్తే, welcome to metro Udayam news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని అంగడి సెంటర్లో భవిత కోచింగ్ సెంటర్లో 2025లో నవోదయ పరీక్ష ఫలితాల్లో 17 మంది విద్యార్థులు ఘన విజయం సాధించడంతో అంబేద్కర్ సెంటర్ నుండి తెలంగాణ స్తూపం వరకు ర్యాలీ నిర్వహించి విద్యార్థులకు స్వీట్ పంపిణీ చేసి బహుమతులు అందించారు. భవిత కోచింగ్ సెంటర్ చైర్మన్ షేర్ల సంతోష్, ప్రిన్సిపల్ షేర్ల సంచన, ఉపాధ్యాయులు ప్రసన్న, వెంకటేష్, భావన, సమత, రాజు, రామకృష్ణ, విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
2025 నవోదయ ప్రవేశ పరీక్ష ఫలితాల్లో భాగంగా మా కోచింగ్ సెంటర్ భవిత నుంచి 17 మంది పిల్లలు సెలెక్ట్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఎన్నడూ లేని విధంగా ప్రతి సంవత్సరం మేము 10, 12, 15, ఈ సంవత్సరం అన్నింటినీ తిరగరాస్తూ 17 సీట్లు హైయెస్ట్ సాధించాం. దీనికి పేరెంట్స్ సపోర్టు మరియు పిల్లల సపోర్టు ప్లస్ మా తోటి ఉపాధ్యాయులతో అందరి సపోర్ట్ వల్ల 17 మంది పిల్లలు సీట్లు సాధించడం చాలా ఆనందంగా ఉంది. సో ఈ విధంగానే ఈ నెక్స్ట్ ప్రతి సంవత్సరం కూడా ఇంకా హార్డ్ వర్క్ చేసి ఎక్కువ సీట్లు సాధిస్తాం. చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పిల్లలు ఒకేసారి 17 మంది ఫస్ట్ లిస్ట్లోనే సెలెక్ట్ కావడం, మళ్ళీ సెకండ్ లిస్ట్లో కూడా కనీసం ఇంకో ఇద్దరు ముగ్గురు పిల్లలకు సీట్ వచ్చే అవకాశం ఉంది. సో చాలా సంతోషంగా ఉంది. దీని అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి. దీనిలో భాగంగా నిన్న మేము ప్రత్యేకంగా ర్యాలీ నిర్వహించాం. ఆనందంగా మేము పిల్లలు బాణసంచా పేల్చి దీన్ని చాలా సంతోషంగా జరుపుకున్నాం. ఈరోజు కూడా పిల్లలకు బహుమతులు, ప్రోత్సాహకంగా బహుమతులు ఇచ్చి ఇంకా పిల్లలు, మిగతా పిల్లలు అందరూ మోటివేట్ కావాలి, ఇట్లా చూసి ఇంకా మిగతా పిల్లలు కూడా హార్డ్ వర్క్ చేయాలని ఉద్దేశంతో దీన్ని నిర్వహించడం. చాలా కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి.
నా పేరు సాత్విక్, మాది ఓటాయి తండా. నేను ఈ భవిత స్కూల్లో చేరినందుకు నాకు నవోదయ సీటు వచ్చింది. నేను మా టీచర్లకు, సార్లకు, మా అమ్మ నాన్నలకు ధన్యవాదాలు కోరుకుంటున్నాను. వాళ్ళు నాకు చాలా సపోర్ట్ చేశారు, చాలా హార్డ్ వర్కింగ్ చేశారు. కాబట్టి నేను వాళ్ళని చాలా thanks చేస్తాను.
Everyone, I am Lasya. I am studying in Bhavita Navodaya Coaching Center. I am from Chapalabanda. I got seat in Navodaya Coaching Center. I am very happy, and my parents and my teachers also so happy, and they are supported me very well. Thank you for.
నా పేరు విజయ్ కుమార్. మాది ఐనవోలు దగ్గర విలేజ్ సింగారం. మా బాబు నవోదయ సీట్ కోసము భవిత కోచింగ్ని ఎంచుకున్నాము. 2 ఇయర్స్ బ్యాక్ మా బంధువులు ఇక్కడ వాళ్ళ పాపను చదివించారు. ఆమెకు సీట్ వచ్చింది కాబట్టి వాళ్ళ ప్రోత్సాహంతో మా పాపను ఇక్కడ వేయడం జరిగింది. అప్పుడు రిజల్ట్ పరంగా 14 మందికి వచ్చింది. ఈ ఇయర్ 17 మెంబర్స్కి వచ్చింది. తల్లిదండ్రులు, ముఖ్యంగా పేరెంట్స్ మీరు మీ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా భవిత ఇన్స్టిట్యూషన్ ఎంచుకోండి. వాళ్ళు హార్డ్ వర్క్ బాగా చేస్తారు. ప్రిన్సిపాల్ మేడం కానీ, ప్రిన్సిపాల్ సార్ కానీ వాళ్ళు వీక్లీ టెస్ట్ పెడతారు. మీకు న్యాయం జరుగుతుంది. మాకు న్యాయం జరిగింది. మా అబ్బాయికి సీట్ వచ్చింది. మా రెండో అబ్బాయిని కూడా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడే జాయిన్ చేయాలని నిశ్చయించుకున్నాను. మీరు కూడా వీరికి మీ విద్యార్థులను ఇక్కడ జాయిన్ చేయించి మీరు కూడా మాతో పాటుగా సంతోషాన్ని పొందగలరని కోరుకుంటున్నాను.
తెలంగాణ, మాది వరంగల్. లాస్ట్ ఇయర్ నేను పాపని జాయిన్ చేశాను. బట్ ఆ ఇయర్ రాలేదు. కానీ సబ్జెక్ట్ పరంగా చాలా ఇంప్రూవ్ అయింది ఆ అమ్మాయి. ఇప్పుడు బాబుని జాయిన్ చేశాను. మా బాబు చాలా అంటే అసలు ఏం తెలియదు వాడికి. అలాంటి మా బాబుకి ఈరోజు రిజల్ట్ రావడం చాలా ఆనందంగా ఉంది. మేడం చాలా కేర్ తీసుకొని దగ్గరుండి పిల్లల్ని చూసుకుంది. భవితకి చాలా రుణపడి ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను.